అసురుడు పరాజితులు కాదా, రావణుడు అతని ప్రజల కథ. ఇది శ్రీ ఆనంద నీలకంఠన్ గారి నవలకు తెలుగు అనువాదం ఆర్ శాంత సుందరి. అసురుడు నాలుగవ భాగం. గురువు. ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూస్తూ మేము గుహలో వణుకుతూ నిలబడ్డాం. ఆ గుహ లోతుల్లో నుంచి ఏవో చప్పుళ్ళు వస్తున్నాయి. హఠాత్తుగా ఆ చప్పుళ్ళన్నీ ఆగిపోయి భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. నా గుండె అతి వేగంగా కొట్టుకోసాగింది. విభీషణుడు ఏడవడం చూసి నాకు సిగ్గు అనిపించింది. కానీ నాకు వాడి మీద ఎనలేనంత జాలి కూడా వేసింది. వాడు లోకం పోకడలేవి బొత్తిగా తెలియని అమాయకుడు. ఇంతలో గంభీరమైన కంగుమని పలికే గొంతు ఒకటి మా కళ్ళకు కట్టిన గంతలు విప్పేయమని ఆజ్ఞాపించింది. గంతలు తొలగిపోయి గుహలో చీకటికి మా కళ్ళు అలవాటు పడ్డాక ఒక పెద్ద రాతి ఆసనం మీద ఒక వృద్ధుడు కూర్చుని ఉండటం కనిపించింది. ఆయన తీవ్రంగా మాకేసి కన్నార్పకుండా చూశాడు. నేను తల నిటారుగా ఎత్తి తదేకంగా ఆయన వైపే చూశాను. కానీ కనిపించకుండా నెమ్మదిగా ఆయన మొహంలో చిరునవ్వు పొటమరించి తర్వాత మొహమంతా పరుచుకుంది. ఏదో మంత్రదండం ఆయన్ని సృశించినట్టు అంతవరకు కరుకుగా నీచుల్లా కనిపించిన ఆయన బలంగా శక్తిమంతుల్లా మారిపోయాడు. మాటల్లో చెప్పలేని స్థిమితమేదో ఆయన మొహంలో కనబడింది. ఆయన చిరునవ్వు కొన్ని యుగాల జ్ఞానాన్ని అందించింది. నెమ్మది నెమ్మదిగా ఆయన ఎవరో నేను గుర్తుపట్టసాగాను. ఆయనే మహాబలి చక్రవర్తి. నా ఎదురుగా అసుర జాతికి చెందిన రాజులందరిలోనూ బలశాలి, శక్తిశాలి అయిన వ్యక్తి ఉన్నాడు. జ్ఞాని, బలశాలి, పండితుడు, దయగలవాడు, సామాజిక న్యాయం అమలు జరిగేట్టు చూసినవాడు, ధర్మానికి మారుపేరు. మహాబలి గురించి కొత్తగా పొగడాలంటే స్తుతిగీతాలు సరిపోవు. కానీ నా మనసులో ఏమోలో ఈయన మీద ద్వేషం నీడలా కదులుతుందా? బలిచక్రవర్తి అద్భుతమైన దండయాత్రలు చేశాడు. తన శత్రువులను ఓడించి భూమండలాన్ని న్యాయంగా పరిపాలించాడు. కానీ ఆ శక్తిమంతుడైన చక్రవర్తి యాచన కోసం వచ్చిన ఒక పేద బ్రాహ్మణుడు వామనుడికి ఇచ్చిన మాట తప్పడం ఇష్టం లేక తన సామ్రాజ్యాన్ని కోల్పోయాడు. బలిచక్రవర్తి ఏలుబడి అత్యున్నత స్థితిలో ఉండగా ఆయన తన అధికారాన్ని ప్రకటించుకునేందుకు రాజసూయాగం చేశాడు. రాజులు, జాతి నాయకులు, సామంత రాజులు, మహారాజులు, అన్ని తెగల వాళ్ళు, చిన్న రాజ్యాలను ఏలే పాలకులు కూడా అసురుల రాజధాని ముచిరపట్టణంలో రారాజు మహాబలి చక్రవర్తి సమక్షంలో ఆయనకి విధేయత తెలుపుకునేందుకు వేంచేశారు.
ఆ యాగం ఆచారకర్మలను అనుసరించి చక్రవర్తి ఆ రోజు ఎవరు ఏ వరం కోరుకున్నా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ సమయంలోనే విష్ణువు వామన రూపంలో పేద బ్రాహ్మణుల వేషం ధరించి రాజధాని నగరంలో ఒక బ్రాహ్మణ విద్యా కేంద్రం నెలకొల్పేందుకు 3 అడుగుల నేల ఇమ్మని కోరాడు. మాట తప్పడం ఇష్టం లేని బలిచక్రవర్తి తన అసుర రాజధానిలో దేవతల జాతి బ్రాహ్మణులు తమ మతాన్ని బోధించుకునేందుకు అనుమతినిచ్చాడు. త్వరలోనే ఆ చిన్న కేంద్రం బ్రహ్మాండమైన మత ప్రచారక కేంద్రంగా పెరిగిపోయింది. అది కుట్రలకి కుతంత్రాలకి ప్రోత్సాహాన్నిచ్చే ముఖ్య కేంద్రం అయింది. చివరికి అసుర ప్రముఖులు తమకి హాని కలిగించింది ఎవరో తెలుసుకునే లోపలే దేవబ్రాహ్మణులు చివరి అసుర సామ్రాజ్యాన్ని తమ వశం చేసేసుకున్నారు. బలిచక్రవర్తిని బహిష్కరించి పాతాళలోకానికి పంపేశారు. 2 దశాబ్దాలు కష్టపడి ఆయన నిర్మించిన సామ్రాజ్యం కొద్ది కాలంలోనే చిన్న చిన్న రాజ్యాలుగా ముక్కలైపోయి అవి ఒకదానితో ఒకటి కొట్లాడుకోసాగాయి. కానీ బలిచక్రవర్తి పేరు మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. చిన్నతనంలో నేను ఆదర్శంగా భావించిన వీరుడు రక్త మాంసాలతో నా ఎదురు కనపడేసరికి నేను నిర్ఘాంతపోయాను. కానీ మరో పక్క నాకు నిరాశ కూడా కలిగింది. చిన్నప్పుడు విన్న వందల కొద్ది జానపద గాథల్లోనూ చారిత్రక గాథల్లోనూ నేను ఊహించుకున్న అతి సుందరుడైన బలిచక్రవర్తికి ఈయనకి ఎక్కడా పోలిక కనిపించలేదు. గత కొన్ని వారాలుగా మిమ్మల్ని వెంబడిస్తున్నాం. ఎవరు కాలు పెట్టేందుకు సాహసించని ఈ ప్రదేశానికి మీరు రావడానికి గల కారణం ఏమిటి? రోజులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. మీలాంటి మూర్ఖులు ఊరికే తిరిగేందుకు పనికి వచ్చే ప్రదేశం కాదు ఇది. ఆ గంభీరమైన గొంతు గుహలో ప్రతిధ్వనించి పాత జ్ఞాపకాల్లో మునిగిపోయిన నన్ను ఉలికుపాటికి గురి చేసింది. నా ఎదురుగా ఉన్న మహాత్మునికి వంగి నమస్కరించి, రాజాది రాజా, మేము మా అదృష్టాన్ని వెతుక్కుంటూ ప్రయాణం చేస్తున్నాం. లంకలోని దక్షిణ సముద్ర ప్రాంతం ముత్యాలదీవి నివాసులం అన్నాను. అలా అంటున్నప్పుడు నా నోరు చేదుగా అనిపించింది. కానీ మా మూలాల నుంచి తప్పించుకోవడం నాకు సాధ్యం కాలేదు. చివరికి మా చిరునామా కూడా అరువు తీసుకునేది అయింది. మేము కైకేసి పుత్రులం, కుబేరుడి సవత తమ్ములం. నా పేరు రావణుడు, వీళ్ళు నా తోబుట్టువులు కుంభకర్ణుడు, విభీషణుడు. ముడతలు పడ్డ ఆయన ముఖం మీద బ్రుకుటి ముడిపడింది. విశాలమైన నుదుటి మీద దీర్ఘాలోచనల వల్ల ముడతలు తేలేయి. ఆయన గొంతులో కర్కశత్వం స్పష్టంగా వినిపించింది. రావణ, నీకన్నా ముందు నీ అపకీర్తి నా దాకా వచ్చింది. నేను కూడా అనుకుంటూనే ఉన్నాను. గత కొన్నేళ్లుగా నువ్వు చేసిన దుర్మార్గాల గురించి నాకు కొందరు సమాచారాన్ని అందించారు. అసుర జాతిలో నీలాంటి పనికి మాలిన పొగరబోతులు పుట్టడం నిజంగా దురదృష్టకరం.
నా మనుషులు నిన్ను 8 రోజులుగా వెంబడిస్తున్నారు. పోయిన వారంలోనే వాళ్ళు ఎన్నోసార్లు నీ గొంతు కోద్దామనుకున్నారు. నువ్వు యోధునని చెప్పుకుంటున్నావా? నీలో రక్తం సంకరమవటం వల్లే ఇంత అసమర్థుడిగా తయారయ్యావు. మూర్ఖుల్లా ప్రవర్తించడం మానేసి నీ మనసులో రగులుతున్న తీవ్రమైన ఆకాంక్షకి తగినట్టుగా ప్రవర్తించు. ఆ మాటకు నాలో కోపం ఉవ్వెత్తున లేచింది. ఈ పరాజితుడికి నన్ను ఇలా తీసిపారేసే అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? కానీ నాకు ఆయన అన్నది నిజమేనని తెలుసు. నా మనసులో రకరకాల భావాలు తరుముకొస్తుంటే ఆ చక్రవర్తి ఎదుట నేను చేష్టలుడిగినట్టుగా నిలుచుండిపోయాను. నన్నెవరో నగ్నంగా చేసి నా రహస్యాలు బయట పెట్టినట్టు అనిపించింది. ఆయన చూపు నన్ను ఎత్తు పొడుస్తున్నట్టు, సవాలు చేస్తున్నట్టు, ఓదారుస్తున్నట్టు, భయపెడుతున్నట్టు అనిపించింది. ఈ ప్రపంచానికి నీ వల్ల ఉపయోగం ఉంటుందని అనుకుంటున్నాను. మొదట్లో అందరూ మర్చిపోయి వదిలేసిన అసురుల రాజ్యం శివార్లలో క్రిమి కీటకాల్లాగా, చీడ పురుగుల్లాగా ఉండే అడుగు బొడుగు మనుషుల్లో నువ్వు కూడా ఒకటివని అనుకున్నాను. ఊరికే గొప్పదనం గురించి కలలుకంటూ నిష్క్రియంగా కూర్చుని ఉండే రకమని, గతాన్ని తలుచుకొని గర్వపడటంతో సరిపెట్టుకుంటావని, ఊహల్లో తేలిపోతూ తమని తమ జాతిని ఏదైనా మహాద్భుతం జరిగి మార్చేయాలని ఆశిస్తూ ఎదురుచూసే రకమని అనుకున్నాను. కానీ రావణ, చాలా చిన్నదే అయినప్పటికీ నాకు నీలో ఒక నిప్పురవ్వ కనిపిస్తుంది. సరైన గాలి తగిలేట్టు చేస్తే అది రగిలే జ్వాలగా మారే అవకాశం ఉంది. నువ్వు మా జాతికి దీనావస్థలో ఉన్న అసురులకి ఆశాకిరణానివో శాపానివో నాకు తెలీదు. నీతి నియమాలు పాటించిన శత్రువు కాళ్ళ కింద నలిగిపోతున్న ఆ ప్రజల గురించే నేను చెప్పేది. రావణ, దుస్థితిలో ఉన్న బలిచక్రవర్తి గృహానికి స్వాగతం. నీకు ఇష్టం ఉన్నన్ని రోజులు ఇక్కడ ఉండవచ్చు, కానీ ఉంటే సరిపోదు, నేర్చుకో. మనసులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా రా. ఈ ప్రదేశం నీకు ఎన్నో విషయాలు నేర్పగలదని గుర్తుంచుకో. ఆ వృద్ధుడి మాటలో ఏదో ఆకర్షణ ఉంది. ఆ తర్వాత చెయ్యి ఊపి చిరునవ్వు నవ్వుతూ ఆ చక్రవర్తి మమ్మల్ని వెళ్ళమన్నాడు. అప్పుడు అతని పెదవుల చివర్లు ఎత్తు పొడుస్తున్నట్టుగా వంకర తిరిగాయి. నిడిపాటి తెల్లటి గడ్డ ఉన్న బక్కపల్చని మనిషి వెంట ఆ బ్రహ్మాండమైన గుహ లోపలికి వెళుతూ నేను బలిచక్రవర్తి గురించి ఆలోచించసాగాను. బలిచక్రవర్తి అలా పరాజితుడవడం చాలా పర్యాసాస్పదంగా తోచింది. ఆయన ముందు ధ్వంసమైన అసుర సామ్రాజ్యానికి ఉండిన గొప్పతనము, శౌర్యము ఈయన ఓటంలో కనిపించలేదు. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు లాంటి ప్రసిద్ధి చెందిన కవలల గొప్ప సామ్రాజ్యాలు మొత్తం రాజ్యం మీద ఆధిపత్యాన్ని దాదాపుగా సాధించాయి. ఆ సమయంలో హిరణ్యాక్షకుడిని ఒక అడవు పంది కొమ్ముతో పొడిచి చంపేసింది. హిరణ్యకశిపుడిని అతని కన్న కొడుకు ప్రహ్లాదుడే దేవతల రాజైన ఇంద్రుడితో కలిసి కుట్ర చేసి చంపించాడు. ప్రహ్లాదుడు బలహీనమైన రాజు. అతని సామ్రాజ్యం తొందరగా నశించిపోయింది. ప్రజల మీద పెద్ద మొత్తాల్లో పన్నుల భారం వేశాడు. వ్యవసాయము, పశుపాలన ధ్వంసమయ్యాయి. వర్తక సమాజాలు వలస వెళ్ళాయి. కళలు నశించాయి. ఈ లోపల ఒక కొత్త బెడద రంగంలో దిగింది. పరశురాముడనే ఒక బ్రాహ్మడు వ్యక్తిగతమైన ఫలితాన్ని సంపాదించుకునేందుకు గొడ్డలి పట్టుకుని బయలుదేరిన రాముడు దక్షిణాన ఉగ్రవాద దురాక్రమణ చేసేందుకు కొందరు దుండగులను కూడగట్టుకున్న వ్యక్తి అనమాట. పరశురాముడు ఒక భూభాగాన్ని గెలుచుకున్నప్పుడల్లా బ్రాహ్మణులకే అత్యున్నత పదవులు దక్కేలా చూసేవాడు. మలయనులు, వన్ననులు లాంటి ఒకప్పటి పురోహితుల్ని నగరాల నుంచి బహిష్కరించి గ్రామాలకు తరిమేశాడు. ఎందుకు కొరగాని రాజైన ప్రహ్లాదుడు పరశురాముడి నుంచి శాంతిని సంపాదించుకున్నాడు. కానీ దానికి చాలా అవమానకరమైన మూల్యాన్ని చెల్లించి అసురుల సమాజంలో బ్రాహ్మణులకి ఉన్నత స్థానాలు దొరికేట్టుగా హామీ ఇచ్చాడు. ప్రహ్లాదుడు మరణించి బలిచక్రవర్తి సింహాసనాన్ని అధిరోహించాక మార్పు వచ్చింది. ఒక దశాబ్దంలోనే మహాబలి ఇంద్రుడి సామ్రాజ్యం వెన్ను విరగ్గొట్టి కొన్ని సంవత్సరాల్లోనే మొత్తం ఉపఖండాన్ని జయించాడు. మేము ఒక మలుపుకు రాగానే వృద్ధుడు ఉన్నట్టుండి ఆగి మా వైపు తిరిగి, మీరు పడుకునే గదులు ఇవే, రేపటి నుంచి పాఠాలు మొదలు పెడతాం అన్నాడు. మేము ఆయనకి ధన్యవాదాలు తెలిపే లోపలే ఆయన వెళ్ళిపోయాడు. మేము పడుకొని మా భవిష్యత్తు గురించి ఆలోచించాం. నాకు మా అమ్మ చెల్లెలు జ్ఞాపకం వచ్చారు. కొండ అంచున ఉన్న మా కుటీరాన్ని ఏ గాలివాన్నా కూలదోయకూడదని ఆశించాను. ఇరుగు పొరుగు వారిచ్చిన పాసిపోయిన ఆహారం కూడా ఆకలితో ఆవురావురమంటున్న మాకు రుచిగా అనిపించిన దీనాతి దీనమైన మా బాల్యం నాకు గుర్తొచ్చింది. మా సవతి అన్న రాజభవనంలో మేము నలుగురు పందుల్లో ఆబగా మెక్కిన తర్వాత కడుపు నొప్పితో బాధపడటం గుర్తొచ్చింది. పళ్ళు నెయ్యి అలవాటు లేని మా కడుపులు పాపం ఎదురు తిరిగాయి. ఒక వారం రోజుల వరకు అవస్థపడ్డాం. మా అమ్మ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే నా మనసు కూడా ఎక్కడో కలుక్కుమని మా దుస్థితికి నేను కూడా ఏడ్చాను. మా అజ్ఞానాన్ని, మా వాళ్ళ గొప్పతనం గురించి అల్లుకున్న ఊహలని, పదిలంగా దాచుకున్న ఆ జ్ఞాపకాలని, మా అసహాయ స్థితిని, నిస్పృహతో కూడుకున్న పరిస్థితులని, నాశనమైన జీవితాల్ని తలుచుకొని ఏడ్చాను. మా ఒంటి రంగు నల్లగా ఉందని కూడా ఏడ్చాను. భవిష్యత్తులో చేయవలసిన పోరాటాలని, గతం తాలూకా ముక్కలు చెక్కలైన ఆశలని, మా వాళ్ళని, మా తెగలని తలుచుకొని వెక్కి వెక్కి ఏడ్చాను. పేదరికంలో కూడా మేము కాపాడుకున్న శౌర్యం తాలూకా రంగులని, ఏదైనా ఒక గొప్ప ప్రయోజనం కోసం ప్రాణాలు అర్పించాలన్న మా వాళ్ళ మతిలేని తీర్మానాన్ని కన్నీళ్లు కడిగేయలేకపోయాయి. అలాగే లేమి నుంచి తనని తను కాపాడుకున్న నా సవతన్న లాంటి మనుషుల క్రూరత్వాన్ని కూడా అవి కరిగేయలేకపోయాయి. తర్వాత నా కోసం ఏడ్చాను. ఆ తర్వాత మమ్మల్ని దుప్పట్లా కప్పిన చీకట్లోంచి రెండు వైపుల నుంచి రెండు చేతులు నన్ను కావలించుకున్నాయి. నా తమ్ములు అలసిపోయిన చేతులు. వాళ్ళని ప్రాణాలు ఒడ్డి రక్షిస్తానని ప్రతిజ్ఞ చేశాను. వాళ్ళు కూడా నా కోసం తమ ప్రాణాలు అర్పిస్తారని నమ్మాను. నెమ్మదిగా ఒక విషయం నాకు అర్థం కావటం మొదలుపెట్టింది. ఒక చిన్న ఆశని అలవోకగా బలిచక్రవర్తి నా మనసులో నాటాడు. అది విత్తనంలా మొలకెత్తసాగింది. దిక్కులేని ఒక పేద పిల్లవాడు ఈ మొత్తం ప్రపంచాన్ని జయించనని చెప్పడం కేవలం ఒక పగటికల కాదని అనిపించసాగింది. నా ఇద్దరు తమ్ముల్ని గుండెలకి హత్తుకున్నాను. ఏమో భవిష్యత్తు బాగుందేమో, రేపు ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు? అది ఒక కొత్త ప్రారంభం కావచ్చు. ఇంతటితో నాలుగో భాగం గురువు పూర్తయింది.